Samartha Sadguru Sainath Maharaj ki Jai. Sai భక్తులందరికీ నమస్కారం అండి. మన సాయినాథుని దయ వల్ల అందరూ సంతోషంగా ఉండాలి అని మనస్ఫూర్తిగా కోరుకుంటూ ఈ వీడియో స్టార్ట్ చేస్తున్నాను. ఇక ఈరోజు వీడియోలో మనం చూడబోయేది ఏంటంటే, బిడ్డ నీ ఆరోగ్యం కోసం ఇప్పుడు చెప్పబోయే మంత్రం నీకు ఎంతగానో ఉపయోగపడుతుంది తల్లి. తప్పకుండా పఠించి నీ ఆరోగ్యాన్ని బాగు చేసుకో అని చెప్పి బాబాగారు మనకు ఒక మంచి మంత్రం అనేది అందించబోతున్నారండి. మామూలుగా చాలామంది మన వీడియోస్ కింద, అక్క మాకు ఆరోగ్యం బాగాలేదు, మా వారికి హెల్త్ సరిలేదు, మేము అనారోగ్యంతో బాధపడుతున్నామని చాలామంది కామెంట్స్ అనేవి మనకి పెడుతూ ఉంటారు కదా. ఈ హెల్త్కి సంబంధించిన ఒక అద్భుతమైన సాయి మంత్రాన్ని మీకు చెప్పాలనుకుంటున్నానండి. మనం ఆరోగ్యంగా ఉంటేనే ఏదైనా సరే సంపాదించుకోవాలన్నా, ఏదైనా సాధించాలన్నా మనకు ముందు మన ఆరోగ్యం అనేది బాగుండాలి. కాబట్టి మన ఆరోగ్యం గురించి కూడా ముఖ్యంగా ఆలోచించుకోవాలి. మనం ఎన్నో నొప్పులతో, అనేక విధమైన నొప్పులతో బాధపడుతూ ఉంటారు. ఈ నొప్పులకి ఎన్నెన్నో మందులు అనేవి కూడా వాడి తగ్గలేదు అని చెప్పి విసుగుపోయి ఉంటారు కదా. ఈ ట్యాబ్లెట్ వల్ల మాకు అసలు చాలా సైడ్ ఎఫెక్ట్స్ అనేవి ఉన్నాయి అని చెప్పి చాలామంది బాధపడుతూ ఉంటారు. కానీ ఈ ప్రాబ్లమ్స్ అన్నిటికీ ఊరట నుంచే ఒక సాయి మంత్రాన్ని మీతో షేర్ చేయాలనుకుంటున్నానండి. ఈ సాయి మంత్రం ప్రతిరోజు కూడా ఒక 9 సార్లు కానివ్వండి, 21 సార్లు కానివ్వండి, బాబాని మనస్సులో తలుచుకొని తప్పకుండా మీరు పఠించి చూడండి. మీ ఆరోగ్యం అనేది బాబా గారే స్వయంగా ఒక మిరాకల్ లాగా ఆరోగ్యం అనేది నయం చేస్తారు. మీకు ఉన్న నొప్పులని తగ్గించి మీకు ఊరట అనేది కూడా తప్పకుండా కలుగుతుంది. సైడ్ ఎఫెక్ట్స్ వల్ల ఉండే బాధలు అవన్నీ కూడా ఉండకుండా ఉంటాయి. తప్పకుండా బాబానే మన ఆరోగ్యం కుదుటపడేలా చేస్తారండి. ఈ మంత్రం చెప్పుకుంటే బాగైపోద్దా అనే ఒక అనుమానం కూడా ఉంటుంది కదా, కొంతమంది అడుగుతూ ఉంటారు. మనం వాడుతూ వాటి వల్ల ఎక్కువ సైడ్ ఎఫెక్ట్స్ ఎక్కువతో బాధపడుతూ ఇబ్బంది పడుతూ ఉండేటప్పుడు మనం బాబా గారిని, అంటే మనకు చేతిలో లేని తర్వాత మనం దైవాన్ని ఆశ్రయిస్తుంటాం. అలా మన సాయినాథ్ని మనస్ఫూర్తిగా వేడుకొని ఈ మంత్రం పఠించినప్పుడు తప్పకుండా మీకు నయమైపోతుందండి. మీ నువ్వే దిక్కు బాబా, నిన్నే నమ్ముకొని ప్రార్థిస్తున్నాం అని చెప్పి తప్పకుండా వేడుకుంటే కాపాడే దైవం మన సాయినాథుడు. ఇందుకు రుజువులు కూడా చాలా చాలా చాలానే ఉన్నాయండి. ఒక్కొక్కరికి ఒక్కొక్క మిరాకిల్స్, ఎన్నో మిరాకిల్స్ అనేవి కూడా మనకు బాబాగారు కల్పించున్నారు. ఎందుకండి నా లైఫ్లోనే ఎన్నో ఒక అద్భుతాలు కూడా బాబాగారు అనేది నాకు కలిగించున్నారు. అవన్నీ కూడా మీతో షేర్ చేస్తాను. ఆరోగ్యం కోసం ఈ మంత్రాన్ని పఠించినప్పుడు తప్పకుండా మన ఆరోగ్యం అనేది బాగవుతుందండి. ఈ మంత్రం చదవటంలో తప్పే లేదు. మన ఆరోగ్యం ఒక మంత్రంతో నయమైపోతుంది. మన సాయినాథుడు మనల్ని కాపాడుతనే ఒక మంత్రం అనేది మనకు పఠించినప్పుడు తప్పకుండా మంచి జరుగుతుంది అంటే ఎందుకు దాన్ని వదులుకోవాలి చెప్పండి. కాబట్టి చాలామంది పెద్దవాళ్ళు కూడా ఏంటంటే కాళ్ళు నొప్పులు, కీళ్ళ నొప్పులు, నడుముల నొప్పులు, వాళ్ళు వాళ్ళ పనులు కూడా వాళ్ళు చేసుకోవటానికి చాలా ఇబ్బంది పడుతూ ఉంటారు. చూడటానికి గంభీరంగానే ఉంటారు కానీ ఒళ్ళంతా నొప్పులు, చాలా బాధపడుతున్నామమ్మా అని చెప్తే వాళ్ళు కూడా వచ్చి మన సాయినాథుని వేడుకుంటే తప్పకుండా ఆయన మనకు మంచి ఆరోగ్యం అనేది తప్పకుండా ఇస్తారండి. ఖచ్చితంగా ఒక 5 వారాలకి మీరు ఖచ్చితంగా పఠించి చూడండి, మార్పు అనేది మీకే ఉంటుంది. ఒక 21 సార్లు ఖాళీగా ఉన్న సమయాలలో ఒక 21 సార్లు ఆ సాయినాథుని తలుచుకొని ఈ మంత్రం పఠించండి. తప్పకుండా మంచి ఆరోగ్యం అనేది మీకు బాబా ప్రసాదిస్తాడు. ఇక ఆరోగ్య మంత్రం ఏంటంటే ఓం శ్రీ సాయి ఆరోగ్య క్షేమదాయ నమః. ఓం శ్రీ సాయి ఆరోగ్య క్షేమదాయ నమః. ఓం శ్రీ సాయి ఆరోగ్య క్షేమదాయ నమః. ఓం శ్రీ సాయి ఆరోగ్య క్షేమదాయ నమః అనే ఒక మంత్రాన్ని మీరు ఒక 5 వారాల పాటు ప్రతిరోజు కూడా 21 సార్లు అనేది తప్పకుండా పఠించి చూడండి. మీకు హెల్త్ బాగాలేదనుకున్న వాళ్ళు, ఇంకా మీ తరపున ఎవరైనా ఉంటే కూడా వాళ్ళు కూడా బాబాని ప్రార్థించి మంత్రం అనేది పఠించి చూడండి. ఎన్నో క్యాన్సర్ లాంటి పెద్ద జబ్బులు కూడా నయం చేయగల ఒక అద్భుతమైన సాయి మంత్రం అని కూడా చెప్పవచ్చండి. ఈ సాయి మంత్రాన్ని మనం పఠించి ఆరోగ్యంగా ఉందాం. మన సాయినాథుని అనుగ్రహం ప్రతి ఒక్కరం పొందుదాం. జీవితాన్ని ఆనందంగా జీవిద్దాం. ఫ్రెండ్స్, ఈరోజు వీడియో, ఈ వీడియో కూడా మీకు అందరికి ఉపయోగకరంగా ఉంటుంది అనుకుంటున్నాను. నచ్చితే తప్పకుండా లైక్ చేయండి. అలాగే ఇది యూస్ఫుల్ అనుకుంటే మరికొంతమందికి షేర్ చేయండి. కొత్తగా మన ఛానల్ చూస్తే సబ్స్క్రైబ్ చేసుకోండి. మరో మంచి వీడియోతో మళ్ళీ కలుద్దాం. అంతవరకు సర్వే జనా.